సూపర్ 6 సూపర్ 8 మీకు తెలుసు. 2024లో ప్రభుత్వం వచ్చింది మీకు తెలుసు, జూన్ నెలలో. ఈ 2025లో మనం ఏమేమి చేసాము, ప్రజలకు ఎంత చేరువలు అయ్యాము, ఇప్పుడు వరకు సంక్షేమాలు ఏంటి అనేది ఇప్పుడు మేము ఈ ప్రెస్ మీట్కి మెయిన్ కారణం. ఒక్క విషయం చెప్పాలి, గత ప్రభుత్వ కాలంలో, గత ప్రభుత్వం 5 సంవత్సరాల పరిపాలనలో 20 సంవత్సరాలు andhrapradesh వెనక్కి వెళ్ళిపోయింది. అభివృద్ధి అనేది శూన్యం, రాక్షస పాలన, రౌడీజం, గూండాయిజంతో కాలం అయిపోయింది 5 సంవత్సరాలు. కానీ ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పూర్తిగా జీరోలో ఉంది. మీ అందరూ తెలుసు, మీరు చూశారు కూడా, మీరు అందరూ ప్రాక్టికల్గా మీకు చెప్పవలసిన ఇది కూడా లేదు, మీకు అందరూ తెలుసు కాబట్టి. అయితే మెయిన్ మీకు విషయం తెలుసు, అక్కడ నుంచి ఇప్పుడు అభివృద్ధి బాటలు ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ప్రగతి రక్షకాలపై ఎక్కుతుంది. ఈ 18 నెలల్లో కూడాను పరిపాలన అనేది సూపర్ హిట్గా ఉంది, మీ అందరికీ తెలుసు. ఎలా ఉందంటే మీకు తెలిసిన విషయమే. ఫస్ట్ తీసుకుందాం, పెన్షన్ కార్యక్రమం తీసుకుందాం. పెన్షన్ కార్యక్రమాల్లో మీరు తీసుకుందాం, మేము మా ప్రభుత్వం 2014 నుంచి 2019 మధ్యలో 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసి మేము పెన్షన్ కార్యక్రమం పెట్టి మేము ఇస్తే, వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ పెడితే, తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019 2024 మధ్యలో వీళ్ళు ఆడిన ఆట ఏంటంటే సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 పెంచుకుంటూ పోతామని చెప్పేసి 5 సంవత్సరాల కాలం పట్టింది 2000 నుంచి 3000 చేయడానికి. మీకు అందరికీ తెలిసిన విషయమే. వృద్ధులకి మాత్రం మన ప్రభుత్వంలోనే 2019లో ముందే, అంటే 2014 2019 ముందు 3000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ పెడితే వికలాంగులకి మహానుభావుడు ఏం చేసి వచ్చిన తర్వాత కనీసం వికలాంగులకి రూపాయి కూడా పెన్షన్ పెంచకంటే వాళ్ళు కూడా మోసం చేశారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే, ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఏదైతే హామీలో భాగంగా సూపర్ 6 హామీలో భాగంగా 3000 నుంచి 4000 చేస్తూ వృద్ధులకి వాళ్ళకి 4000 చేస్తూ ఏ రేస్తో మనం ఆల్రెడీ 7,000 రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వడం అనేది జరిగింది. అదే కాదు, వికలాంగులు కూడా ఆయన మోసం చేశాడు, మన ప్రభుత్వం అలా ఉండకూడదని చెప్పి 3000 నుంచి 6000 చేస్తూ వికలాంగులు కూడా డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. అంటే 1వ తారీఖు సెలవు రోజు అవుతుందని చెప్పేసి 31వ తారీఖునే వాళ్ళ వృద్ధులు ఎవరు ఇబ్బంది పడకూడదు, వికలాంగులు ఎవరు ఇబ్బంది పడకూడదని ఈరోజు డబ్బులు తీసుకుని వెళ్ళడం అనేది జరిగింది. తల్లికి వందనం. ఆ మహానుభావుడు మోసం ఎలా చేశాడంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఎంతమంది పిల్లలకి ఇస్తారని అంతమంది పిల్లలకి ఇస్తారని జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారు క్యాన్వేజ్లో మాట్లాడి ఎలక్షన్లో హామీ ఇస్తే, కానీ వాళ్ళు ప్రభుత్వం 2019 తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక్కరికి ఇస్తూ కాలయాపన చేస్తూ టైం వేస్ట్ చేస్తూ కనీసం ఎవరికి ఇవ్వకుండా మొత్తం andhrapradesh ప్రజలందరూ కూడా తల్లులందరికీ మోసం చేసిన వ్యక్తి. కానీ మన ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తామని చెప్పారు. సుమారుగా 67 లక్షల మంది పిల్లలకి మనం ఈరోజు తల్లికి వందనం అనేది ఇవ్వడం అనేది జరిగింది. కొంతమంది ఉంటే చాలామంది కుటుంబాల్లో, మన దీనిలో కాకుండా చాలామంది ఫ్యామిలీల్లో ఉమ్మడి కుటుంబంలో 15 మంది 15 మంది ఉంటే వాళ్ళందరూ కూడా అందడం జరిగింది.
అంటే ఇలా చూసుకుంటే అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ మీరు తీసుకోండి, అన్నదాత సుఖీభవకు తీసుకోండి. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు 7,500 లెక్క సంవత్సరానికి ఇస్తుంటే ఇచ్చిన డబ్బుల్లో మొత్తం డబ్బుల్లో దానిలో కూడా 5,000 రూపాయలు నొక్కేసి 30,000 రూపాయలు ప్రజల దగ్గర, రైతన్న దగ్గర కూడా దోసుకున్నాడు 5 సంవత్సరాలు కలిపి. ఇలా చెప్పుకుంటూ ఎన్ని పోతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దీనిలో పథకాల విషయం తీసుకుంటే రైతన్నలకు అందరికీ మోసం చేశాడు. రైతన్నలకి అందరికీ ఏం చేశాడు? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి 24 గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి, మీరు చూశారు. రైతులకు ఒక్క రోజు కూడా బ్యాలెన్స్ లేదు. కావాలని ఎలిగేషన్ చేస్తున్నారు కానీ ఏ రైతు వచ్చినా సరే అమ్మేనాడు అంటే ట్రక్ సీట్ రిలీజ్ అయిన వెంటనే 24 గంటల వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. కానీ గతంలో 3 నెలలు పడేయో 4 నెలలు పడేయో రైతులు ఎక్కడ అమ్మాలో వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి. చాలామంది ఆడపిల్లలు ఇంటికి వస్తే అల్లుడి కట్నం ఇవ్వలేక తిరగా దళారీ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి తక్కువ కమ్మేసిన రోజులు కూడా ఉన్నాయి ఆ ప్రభుత్వంలో. కానీ మన ప్రభుత్వంలో 24 గంటలు డబ్బులు పడుతూనే ఉన్నాయి. ఎంపీటీసీలో సర్పంచ్ చాలామంది ఆ ప్రభుత్వంలో ఎన్నికైన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు కూడా ప్రభుత్వంతో విరక్తితో ప్రభుత్వం బిల్లులు ఇవ్వలేదని చెప్పేసి, కనీసం పంచాయతీలో వీధి లైట్లు వేయలేదని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకున్న రోజులు కూడా మనం చూసాం. వాళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేసాం. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు వాళ్ళ ఎంపీటీసీలే రోడ్లెక్కి ప్రభుత్వం మీద ధర్నాలు చేశారని అంటే ఆ ప్రభుత్వం గతంలో ఎలా ఉండే చూడండి. ఇప్పుడు మన ప్రభుత్వం తీసుకోండి, వాళ్ళ ఎంపీటీసీలు, వాళ్ళ జడ్పీటీసీలు, వాళ్ళ సర్పంచులు అందరూ ఎలా మన దగ్గరికి వచ్చి కలుస్తున్నారు అని అంటే ఈ ప్రభుత్వం బాగుంది, ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, లోకేష్ గారి పరిపాలన బాగుంది, మేము పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంది, ఈ పరిపాలన మేము వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం తొండపు తొండలుగా మీరే చూశారు. మొన్న ఒకసారి 3000 కుటుంబాలు వస్తే నిన్న 1000 కుటుంబాల వరకు నిన్న రావడం అనేది జరిగింది, మీరే చూశారు పార్లమెంట్. అంటే తేడా వేరియేషన్ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చూసుకుందాం. మెయిన్ మహిళల గురించి, మహిళలకు ఎలా అభివృద్ధి బాటలు తేవాలి, మహిళల కోసం ఏం చేయాలని చెప్పేసి మీరు మనం చూసారు. ఆగస్టు 15లో వాళ్ళ బస్సు ఉచిత బస్సు ప్రయాణం మీ విషయంలో మీరు చూసండి. వాళ్ళకి ఇస్తే దానికి కూడా కామెంట్సే, మహిళలు ఇంట్లో ఉండిపోవాలట, వాళ్ళకి మరి ఇంకెక్కడ బయటికి వెళ్ళకూడదట. మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వల్ల వాళ్ళు ఎక్కడికో ఎక్కడికి వెళ్ళి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, కొంతమంది జాబ్ చేసుకుంటున్నారు, కొంతమంది వేరే వేరే పనులు చేసుకున్నారు. మాకు కొన్ని దగ్గరలో కొంతమంది మహిళలు ఏంటంటే ఎక్కడైనా ఏదో షాప్లో కానీ దేనిలో కానీ పనిచేస్తే 8,000 10,000 వస్తుంది, మాకు గిట్టుబాటు కాదు కాదు ట్రావెలింగ్కే మాకు 3,000 4,000 అయిపోతుంది, 3,000 కోసం మేము ఎందుకు వెళ్ళాలని ఉండిపోయిన మహిళలందరూ ఈరోజు మళ్ళీ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఈరోజు బస్ ప్రయాణం ఫ్రీ అవ్వడం, వాళ్ళ ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని పోషించుకుని వస్తుంది కనిపిస్తుంది. అది తక్కువ టైంలో మీకు తెలుసు పాతపట్నం అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ అంటే సుమారుగా 205 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉన్నాం. పాతపట్నంలో కూడా 1వ తారీఖు ఓపెన్ చేస్తామన్నాం, 1వ తారీఖు కానీ 2వ తారీఖు కానీ అయితే ఓపెన్ చేస్తాం. రోజుకి వేలాది మందికి అన్నం పెడతాం. మీరు ఒకసారి చూడండి అన్నా క్యాంటీన్. గతంలో ఆ వైసీపీ ప్రభుత్వంలో ఏం చేశారు, అన్న 5 రూపాయలకి అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్, పేదవాడికి భోజనం పెట్టిన అన్నా క్యాంటీన్ కూడాను సర్వనాశనం చేసిన ఇది. ఈరోజు మీరు చూశారు అన్నా క్యాంటీన్ పెట్టడం జరుగుతుంది, 5 రూపాయలకి భోజనం టిఫిన్ అన్నీ జరుగుతున్నాయి. నేను చూశాను పబ్లిక్, మీరు ఇక్కడ ఉన్నారు, సిటీలో ఉన్నారు, మీరు చూడరు కానీ మీరు ఇక్కడ ఉన్నారు కానీ నేను శ్రీకాకుళంలో చూస్తున్నాను. ఒకప్పుడేమో వైసీపీ ప్రభుత్వంలో క్యారేజీలు పట్టుకొని తినేవాళ్ళు అందరూ, లేకపోతే హోటల్కి వెళ్తేమో 500 రూపాయలు కూలి వస్తే 150 రూపాయలు 100 రూపాయలు కనీసం కూలి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు మన ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు శ్రీకాకుళం రన్ అవుతున్నాయి చూశాను నేను. రేపు పాతపట్నంలో అవుతుంది. వాళ్ళు వస్తే 5 రూపాయలు ఇచ్చి 500 రూపాయలు కూలి వస్తే 5 రూపాయలు ఇస్తే 495 రూపాయలు పట్టుకొని ఇంటికి ప్రశాంతంగా వెళ్తూ కుటుంబానికి వాళ్ళకు జీవనోపాధి జరుగుతుంది. అంటే పేదవాడికి ఉపయోగపడినది కూడాను పొట్టన పెట్టుకున్నారు. అవన్నీ ఎందుకు? సర్వే మన తాలూకు మా నాన్న ఇచ్చింది, మన తాతలు ఇచ్చింది, మన పూర్వీకులు ఇచ్చిన భూమి మీద ఆయన పట్టాలేంటి? కానీ ఇప్పుడు మనం కూడా రీసర్వే చేసి ఇప్పుడు రాజముద్రతో మనం ఇప్పుడు పాస్బుక్లు 2వ తారీఖు నుంచి ప్రతి రైతుకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. పొలాల్లో సర్వే రాళ్ళు పైన ఏంటి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. ఏంటి ఎవరిది అది? ఎవరు ఆస్తి అది? ఎవరు ఆస్తి అది? అది మన తాతలు, మన తండ్రులు, మన పూర్వీకులు చూస్తున్న మన ఒక్కది. మరి ఆయనకున్న బ్రిటిష్ వాళ్ళ తేడా ఏంటుంది అంటే ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో. మన ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి మంచి కార్యక్రమం జరుగుతుంది. ప్రజాశ్రేయస్సు ఆలోచించిన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రజలకు ఎక్కడ మేలు జరుగుతుందో ఒక విద్య కానీ, వైద్యం కానీ, మెయిన్ మౌలిక వసతుల విషయంలో కానీ ఈ ప్రభుత్వం ముందుందండి. ఇప్పుడే చూశాను నేను 48 హెల్త్ సెంటర్స్ ఈ రోజు మనకు వచ్చే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది. 48 కన్స్ట్రక్షన్ కాదు. మెయిన్ ఆరోగ్యమే మహాభాగ్యం నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. పీపీపీ విధానం ఏంటి? పీపీపీ విధానం ఆయన ఏం మాట్లాడుతున్నారు? పక్కన ఒరిస్సా రాష్ట్రంలో అన్ని దగ్గరలో కూడా పీపీపీ విధానాన్ని ముందుకెళ్తుంటే ఈయన ఎందుకు మాట్లాడుతున్నారు? అన్ని గవర్నమెంట్ చేయాలంటే ప్రాబ్లం కదా. ఇప్పుడు నేను ఉన్నాను, నేను పబ్లిక్ మనిషిని కాదు, నేను గవర్నమెంట్ మనిషిని కాదు కదా. మన లాస్ట్ టైం ఇప్పుడైతే ఎమ్మెల్యే, ఇప్పుడు గవర్నమెంట్ నేను ఉన్నాను. గతంలో నేను ఏం చేసేవాడిని? సేవా కార్యక్రమాలన్నీ గుడులు బడులు అన్ని దగ్గరికి వెళ్ళేవాడిని కదా, మరి సేవ చేసేవాడిని కదా. ఆ సేవకు మెచ్చే కదా ప్రజలు నన్ను ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మరి అది ప్రైవేట్ విధానం కదా. నువ్వు ప్రైవేట్ వ్యక్తివు, నువ్వు గవర్నమెంట్లో లేవు, నువ్వు సేవలు ఎందుకు చేస్తున్నావు అని చెప్పొచ్చు కదా. మరి అప్పుడు ఎందుకు అనలేదు? గవర్నమెంట్ పీపీపీ విధానం తీసుకోవడం వల్ల అభివృద్ధి సుమారుగా ప్రతి కాలేజీకి 110 సీట్లు ఎక్స్ట్రా పెరుగుతున్నాయి. పీపీపీ విధానం వల్ల ప్రైవేట్ వద్దు వద్దు అంటారు, కానీ మంచి నాణ్యమైన విద్య వైద్యం మనం ఇవ్వగలం. పీజీ సీట్ల నుంచి ఎంబీబీఎస్ సీట్ల నుంచి పీజీ సీట్లు పెంచుకోగలం. ఒక తప్పుడు విధానాలు అంటే ఒకటి రాజకీయంలో ఏంటంటే ఎంత మంచి చేసిన విమర్శలు చేయడం అనేది కామన్. వాళ్ళు ఎలాగా చేయలేకపోయారు, వాళ్ళు ఏది చేయలేకపోయారు. కానీ చేస్తున్న వాళ్ళకి నడుస్తున్న వాడు కాలాల్లో కర్రలు పెట్టడము, ప్రజలకు తప్పుడు వినియోగాలు చెప్పడము, సోషల్ మీడియాలో తప్పుడు ట్రోల్ చేయడం అనేది చాలా తప్పుకరం విషయం. మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ప్రజలందరూ ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారి విజన్ నాయకుడు, ఆ నాయకుడి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమిలో ముందుకెళ్తుంది అని చెప్పేసి ప్రజలు నమ్మి ఓటు వేయడం, ఈరోజు మనం అలా వేయడం వల్ల స్టీల్ ప్లాంట్లు కాపాడుకోగలిగాం.
ఇంకో స్టీల్ ప్లాంట్ మనం పెడుతున్నాం, ప్రతి ఏరియాకి వాటర్ ఇస్తున్నాం. ఇప్పుడు మెయిన్ మనకి పాతపట్నాన్ని తీసుకుంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి పెట్టుకున్నాం, 67 ఎకరాల ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకున్నాం. ఇంకా అతి తక్కువ టైంలో ఎల్ఎన్పేటలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకుంటాం. అతి తక్కువ టైంలో నెక్స్ట్ నా ఆశ ఒకటే, 2027 జనవరి 1వ తారీఖు మారు తాటికి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ రావాలి, ఒక ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకాలి, వలసల నివారణ వాళ్ళు ఒక తపంతో చేస్తున్నాం. మీ అందరూ సాయి సంపర్కాలు ఉంటే తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా అది తక్కువ టైంలో పెడతాం. ఈ 2026, 27 ఈ కాలం మధ్యకాలంలో మీ అందరూ సాయి సంపర్కాలు ఉండాలి. ప్రభుత్వం ఇంకా ముందుకెళ్ళాలి, మన సమస్యలు ఏమున్నాయో చెప్పుకోవాలి. అవన్నీ చేయాలంటే మీడియా మిత్రులు కూడా మీ అందరి ఆలోచనలు కూడా మీ సూచనలు సలహాలు కూడా మాకు ఇస్తే నేను కూడా రేపు పొద్దున అసెంబ్లీకి కానీ వెళ్ళినప్పుడు మాట్లాడడం కానీ, సీఎం గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, మా బాస్ చిన్న బాస్కి లోకేష్ గారికి కానీ చెప్పి ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది. మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ మీరు మాట్లాడితే ఆయన స్పందించేసి రోడ్లు రహదారులు అని చెప్తూ డైరెక్ట్గా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి రిక్వెస్ట్ చేస్తే లోకేష్ గారు డైరెక్ట్గా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కూడా మన కేంద్ర మంత్రి వర్యులు కూడా దగ్గర ఉండి కలెక్టర్ గారికి ఫోన్ చేసి పాతపట్నం విషయంలో మీరు చొరవ తీసుకుని అక్కడ అభివృద్ధి అవసరం అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే అనమాట. అప్పుడు దానికోసం ఉద్దాన కొంత డబ్బులు రోడ్ల విషయంలో కూడా చేయింది. ఇలా చెప్పుకుంటా ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడుతుంది. ఇప్పుడే కొన్ని వచ్చి ఉన్నాయి దాని విషయం కూడా. మళ్ళీ నేను మీరు చూసుంటారు చాలామంది మిత్రులందరూ, నేను అసెంబ్లీలో మాట్లాడాను. సార్ కూడా సీఎం గారికి, గౌరవనీయ సీఎం గారికి రిక్వెస్ట్ లెటర్ ఇస్తే ఏంటి మన ఫైర్ స్టేషన్ లేదనంటే ఫైర్ స్టేషన్ 4,40,00,000తో ఫైర్ స్టేషన్ వచ్చింది. ఇప్పుడు ఆర్డర్ నా దగ్గరే ఉంది, అది కూడా వచ్చింది. ఇలా చెప్పుకుంటే కోర్టు భవనాల గురించి మాట్లాడితే దాని విషయంలో కూడా నన్ను చొరవ తీసుకోవడం జరిగింది. నిన్న ఒక లెటర్ వచ్చింది, గొట్టా బ్యారేజ్ బ్రిడ్జి కొద్దిగా వీక్ అవుతుంది, 50 సంవత్సరాల పైన అయిపోయింది, మాకు ఒక ఆల్టర్నేటివ్గా బ్రిడ్జి కావాలని చెప్తే దానికి కూడా ఒక లెటర్ పెడుతూ దానికి డీటెయిల్స్ అన్ని పంపించమని చెప్పారు. ఐటీఐ కాలేజీ గురించి చెప్తే ఐటీఐ కాలేజీ గురించి కూడా మీకు ఆల్రెడీ ఐటీఐ శాంక్షన్ అయింది, ఫండ్స్ కొద్దిగా ఇబ్బంది ఉంది, కొద్దిగా ఆగితే అది తక్కువ టైంలో స్టార్ట్ చేస్తామని దానికి కూడా లెటర్ పంపారు. అంటే గత పాలకులు అభివృద్ధి అనేది చూడకుండా వాళ్ళ కాలయాపనే చేసుకోవడం పోవడం అనేది జరిగింది. మీడియా మిత్రులకు అందరికీ నేను చెప్పకూడదో చెప్తున్నాను, మన నియోజకవర్గం మాత్రం వెనుకబడిన నియోజకవర్గం మాత్రం కాదు, వెనక్కి నెట్టబడిన నియోజకవర్గం మనది. మనం మోసపోయాము, అభివృద్ధి అనేది లేదు. అందుకోసమే నేను ఒక దీంతో వెళ్తూ మనం ఏది అడిగితే అది చంద్రబాబు నాయుడు గారికి ఒకటే నేను చెప్పాను, మీ అందరూ చెప్తున్నాను ఈ రోజు నేను చెప్తున్నాను మీ మీడియా మిత్రులు మనసు ఒప్పుకొని ఆయనకు ఒకటే రిక్వెస్ట్ చేశాను, సార్ మీరు పిలుపునిస్తే ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే చేసిన ఘనత పాతపట్నం నియోజకవర్గ ప్రజలు సార్. అది ఒక సామాన్యుడిని, ఒక ఆర్డినరీ ఫ్యామిలీని, ఒక వ్యవసాయ కూలీ ఫ్యామిలీ వచ్చింది, మీరు గెలిపించి రండి గోవిందరావుకి పాతపట్నం నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసి చూపిస్తానని మీరు అన్నారు, ఆయన గెలిపించారు. ఈ రోజేమో మీరు ఆ పాతపట్నం నియోజకవర్గం చూడండి సార్ అని తప్పకుండా అని చెప్పి ఆయనే నాకు ఒక విచిత్రమైన లోకేష్ గారే డైరెక్టర్ ఫోన్ చేసి కలెక్టర్ గారికి ఫోన్ చేసి పాతపట్నం నియోజకవర్గం స్పెషల్గా తీసుకోండి అని చెప్పారు. నిన్న కలెక్టర్ గారికి మేము కాల్ చేసి మాట్లాడాను. నిన్న కలెక్టర్ గారికి కాల్ చేసి నేను మాట్లాడి ఒక విషయం చెప్పాను. ఏం చెప్పానంటే, సార్ ఇంకా కొన్ని రోడ్స్ అన్నీ పెండింగ్ ఉండిపోయినాయి సార్, ఇది చెప్పండి ఇవ్వండి సార్ అని అంటే ఆ విదేశీ ఏమన్నాను కదా, మేము వెనుకబడిపోతున్నాం సార్, మా గురించి పట్టించుకోవడం లేదు, చివరి నియోజకవర్గం అంటే మీరు ఎలా చేస్తున్నారు సార్ అంటే నాకు ఒక డేటా తీసి ఆయన చెప్పారు. టెక్కలి తర్వాత మీ నియోజకవర్గానికి ఎక్కువ డబ్బులు వచ్చాయి సార్.
చూశారు సిఐఐ సమిట్ మీకు వైజాగ్లో, ఆ సమిట్లో మీరు చూశారు. ఆ సమిట్లో చూడండి, మీరు ఒక్కసారి మీరు సమిట్ చూడండి, 13 లక్ష అంటే 13,50,000 పైన కోట్లు మనకి ఆల్రెడీ ఇన్వెస్టర్లు వచ్చి ఉన్నారు అనమాట. అంటే సుమారుగా 610 కంపెనీలు మనకు వచ్చాయి, అక్కడికి వచ్చాయి. అంటే 610 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తే 13,25,000 నుంచి 50,000 కోట్లు మనకి ఆల్రెడీ పెట్టుబడులు మనకు వస్తే సుమారుగా 16 నుంచి 20 లక్షల ఉద్యోగాల కల్పన అనేది జరిగింది. మీరు చూశారు. దానికి కూడా గతంలో చూశాడు, మనకు వచ్చిన ఇండస్ట్రీస్ అన్నీ బయటికి పంపించాడు మహానుభావుడు. మీరు చూశారు కియో మోటార్స్ నుంచి చాలా, మీకు ఏం చెప్పడానికి అది మెయిన్ అమర్ రాజా బ్యాటరీస్. అమర్ రాజా బ్యాటరీస్ వల్ల ఆంధ్రప్రదేశానికి ఎంత మేలు జరిగేది, ఎంత ట్యాక్స్ వచ్చేది, ఎంత మంది వచ్చేది, ఎన్ని ఎంప్లాయ్మెంట్స్ వచ్చాయి, ఎంత డెవలప్మెంట్ ఉండేది. అలాంటివి ఎన్నో చెప్పుకుంటే అన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వ విధానాల వల్ల, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఈ బిజినెస్ విధానాల వల్ల ఇప్పుడు మళ్ళీ అన్నీ క్యూ కడుతున్నాయి. ఇప్పుడిప్పుడే ప్రగతి రచక్రాలపైన నడుస్తూనే ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మీకు తెలిసిన విషయం. రైతుల విషయంలోన నాణ్యమైన విత్తనాలు కానీ, ఎరువుల విషయంలో కానీ ఏ విధంగా తీసుకున్నా రైతుల విషయంలో కూడా అదే పరిస్థితి ఉంది. మెయిన్ విద్యార్థుల విషయంలో తీసుకుందాం. విద్యా విధానంలో మన నారా లోకేష్ గారు మార్పులు చేశారు. ఆ మార్పుల్లో ఇప్పుడు విద్య ప్రగతి మార్గంలోకి వెళ్తుంది. విద్య ధాన్యం మెయిన్ ధనం లేకపోయినా బతకగలం, కానీ విద్య లేకపోతే మాత్రం 100% మనం బతకలేము. అది తెలివితేటలకు ఆధారపడి ఉంది. విద్యా విధానంలో మార్పు చేశారు. ఆ మార్పులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతి మొత్తం దేశం మొత్తం కూడా నలుమూలల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ విద్యా విధానం చూస్తున్నారు. లోకేష్ గారు చూశారు, స్టూడెంట్స్ చూశారు, వాళ్ళ యూనిఫారం చూశారు, వాళ్ళ బ్యాగ్స్ చూశారు, వాళ్ళ బుక్స్, ఫ్రీ బుక్స్ చూశారు. గతంలో నాసి రకమైన బ్యాగ్స్ ఇచ్చేసి అది కూడా డలారీ వ్యవస్థ అయ్యింది. ఇప్పుడు అలా కాదు, మా లాంటి ఎమ్మెల్యేలను కూర్చుని పెట్టి బ్యాగ్ దగ్గర పెట్టి ఈ బ్యాగ్ చించంటే చిరుగుతుందేమని అడిగిన వ్యక్తి లోకేష్ గారు, గౌరవ మంత్రి వర్యులు. అదే కాదు, బుక్స్ విధానం తగ్గించారు, విద్యా విధానంలో మార్పు చేశారు. మెయిన్ ఇంపార్టెంట్ మధ్యాహ్నం భోజన పథకం, ఇంటర్మీడియట్ స్టూడెంట్లు కూడా మధ్యాహ్నం భోజన పథకం అని పెట్టడం అనేది జరిగింది. మనమే కాదు, సన్నబియ్యం తినకూడదు, పిల్లలు కూడా తినాలి, వాళ్ళకి ఆ న్యూట్రియన్ ఫుడ్ ఉండాలి అని చెప్పేసి, పోషకాల విలువలు ఉండాలని చెప్పేసి మంచి భోజనం, మధ్యాహ్నం భోజనం పథకం పెడుతూ ఆ భోజనాల్లో కూడాను సన్న బియ్యాన్ని పెడుతూ మొత్తం అన్నీ నేనే కూడా చాలాసార్లు నేను కూడా తిన్నాను, మంచి భోజనం ఉంది. ఇలా తిరుమల వ్యవస్థలు తీసుకుందాం, తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుందాం. నాసిరకం నెయ్యి అమ్మేసి మళ్ళీ ఆ జోక్ ఒకటి మీరు చూసుంటారు చాలాసార్లు, మీరు మీ మీడియా మిత్రులు మీరు ఉన్నారు, ట్రోలింగ్ కూడా వచ్చింది. ఆవు అట ఏదో తినేస్తుంది, ఆవు వల్ల నాసిరకం నెయ్యి తయారవుతుందట. అది మరీ జోక్ కదా. అంటే ఇలాగ వ్యవస్థను చూసుకుంటూ పోతుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వేరియేషన్ చెప్తున్నా. అవన్నీ ఎందుకు, మనం ఇక్కడ ఈ నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాం. ఈ 18 నెలల్లో 1150 కోట్లు మనం తెచ్చాం.
గతంలో ఒక ఎమ్మెల్యేకి ఆ సీఎంని కలవడానికి ఛాన్స్ ఉండేది కాదు జగన్మోహన్ రెడ్డికి, కానీ ఎందుకు కనీసం మినిస్టర్ కలవడానికి ఛాన్స్ ఉండేది కాదు. కానీ మందిల్లో మొన్న ఇక్కడ ఫ్లడ్స్, వంశధార ఫ్లడ్స్ ఇక్కడ వస్తుంటే నేను ఇబ్బంది పడుతుంది, రైతులే మాకు ఇబ్బంది, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు, ముంపు ప్రాంతాలు అవుతున్నాయి. నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయనకి రిక్వెస్ట్ ఒక లెటర్ ఇస్తే ఆయన వెంటనే స్పందించి 2014 2019 మధ్యన మనమే వంశధార కరకట్టలు పెట్టాము, ఈ రోజు కూడాను మరి దానికి అవసరం అని చెప్పి 400 కోట్లు అడగగానే విడుదల చేసిన మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడాను ఆయనకి రుణపడి ఉంటారు. ఎందుకంటే నేను ఒకటే చెప్పాను, మాది పల్ల ప్రాంతం అంతను వంశధార ప్రాజెక్ట్కి, గొట్టా బ్యారేజ్ ప్రాజెక్ట్కి మాది వెళ్ళిపోయేది, భూములు వెళ్ళిపోయాయి సార్, ఎత్తైన ప్రాంతాలు మాకు ఉండిపోయేవి, అది కూడా ఫ్లడ్ వచ్చేటప్పుడు మొత్తం ముంచేస్తాను సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆయన దీనికి స్పందించి ఆ డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. అదే కాదు, వాటర్ విషయం మాట్లాడాను నేను. ఉద్దానం 2, ఉద్దానం 1 మా వాటర్ ఏమో తాగడానికి, ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ మా దగ్గర ఉంది. పాతపట్నం నియోజకవర్గం పేరు రాగానే, ప్రాజెక్ట్ పేరు చెప్పగానే పాతపట్నానికి తాగునీరు సాగునీరు కరువు లేదనుకుంటారు, కానీ తాగునీరు మాకు ఉండడం లేదు సార్, సాగునీరు కూడా దిగువ ప్రాంతాలకు వెళ్తుంది, మాకు ఇబ్బంది ఉంది, తాగడానికి నీళ్ళు లేవు సార్, మా నీరేమో ఉద్దానానికి ఎక్కడో 100 కిలోమీటర్లు ఇస్తున్నారు, మాకు తాగడానికి నీళ్ళు లేవు అని సార్కి మనం రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి మైన్ ఎమ్మెల్యే గారు అనేది కరెక్ట్ అని చెప్పేసి ఉద్దానం 2 కింద 265 కోట్లు మళ్ళీ ఉద్దానం 2 కింద ఇచ్చారు. మార్చి ఏప్రిల్ ఎండింగ్లో లోకేష్ గారిని ఇక్కడ తెప్పిస్తాం, మనం అందరము ఆయన ఆధ్వర్యంలో మన సమస్యలు విన్నవించుకుందాం. మీడియా మిత్రుల సమస్యలేం కానీ, ప్రజల సమస్యలేమో కానీ, మనకి మన నియోజకవర్గ అభివృద్ధి సమస్యలేం కానీ, మనకి మెయిన్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఇక్కడ మెయిన్ అన్నీ చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకో విషయం చెప్పాలి, పాతపట్నం హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్గా మారుస్తున్నాం, అది కూడా లెటర్ వచ్చింది, దాన్ని కూడా పరిగణనలోకి తీసుకున్నారు. ఐటీడీఏ కూడా వచ్చింది, ఐటీడీఏ కూడా తక్కువ టైంలో చేస్తున్నారు. నేను మొన్ననే చిన్న అబ్జెక్షన్ పెట్టాను, పాతపట్నం కోర్టు సంబంధించిన తాలూకుది కొన్ని మన ఐటీసీ బిల్డింగ్లోకి మారుస్తామని అంటే నేను దానికి యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదని అంటే మీరు దయచేసి మాకు ఇక్కడ ఐటీడీఏ పెడితే మాకు బిల్డింగ్స్ మాకు అవసరము, మళ్ళీ దానివల్ల అంతరాయం ఏర్పడుతుంది, కొత్తగా బిల్డింగ్లు కట్టి మళ్ళీ ఐటీడీఏకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, కాబట్టి ముందు దయచేసి ఆపండి అని చెప్పేసి మళ్ళీ నేను కలెక్టర్ గారికి చెప్పడం అనేది జరిగింది. అంటే కొత్త బిల్డింగ్ ఇస్తే అవుతుందని చెప్పేసి దాన్ని చెప్పడం అనేది జరిగింది. అంటే ఇవన్నీ మార్పులు నేనే అడిగాను అసెంబ్లీలో. ఎప్పుడో 1966లో ఎప్పుడో వచ్చిన కోర్టు ఇది, ఆ కోర్టుకేమో ఆర్ఎంబీ బ్యాంక్ బంగ్లాలో మనం కట్టున్నాం, అది కొత్త బిల్డింగ్ కావాలని నన్ను అది ఉంది అని చెప్పారు. మనకి ప్లేస్ కూడా ఇక్కడ ఉంది, కానీ మరి దీనికి ఎక్కడో మార్చి తాత్కాలికంగా మారుస్తామనంటే నెక్స్ట్ ఇయర్లో ఐటీడీఏ మనం ఏర్పాటు చేస్తామంటే మనకు అది కూడా సమస్య ఏర్పడుతుంది. మన గిరిజన మిత్రులు చాలామంది ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ మార్పుకు నాంది ఏ ఒక్కరూ కష్టపడితే కాదు, ప్రభుత్వం ముందుకెళ్ళాలి, అధికారులు సహకరించాలి, మీడియా మిత్రులు సహకరించాలి, అందరూ సహకరిస్తే, ప్రజలందరూ సహకరిస్తే తప్పనిసరిగా ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.